దేవర ఓపెనింగ్స్ అద్దిరిపోయాయి. కానీ తమిళ మలయాళ మార్కెట్లో దేవర వసూళ్లు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నంత లేవు. కానీ కన్నడలో కలెక్షన్లే కలెక్షన్లు. కాకపోతే రివ్యూస్లో నైంటీ పర్సెంట్ ఈ సినిమాకు నెగిటివ్ టాకే వచ్చింది. కామెంట్స్, ట్రోలింగ్స్ అదనం. కట్ చేస్తే నార్త్ ఇండియాలో దేవరంటే పూనకాలు పెరుగుతున్నాయి. మొదటి రోజు కేవలం ఎనిమిది కోట్ల తరువాత పదకొండు కోట్లు, ఆ వెంటనే పన్నెండు పాయింట్ ఐదు కోట్లు, మూడు రోజుల్లో ఇరవై ఏడు కోట్లు. దేవర పోయిందని బాలీవుడ్ బ్యాచ్ పండగ చేసుకుంటుంటే సడన్గా వీకెండ్ వసూళ్ల రిపోర్ట్స్ బీటౌన్ హీరోలకు జలకిస్తున్నాయి. దేవర హిందీ ఓపెనింగ్స్ తక్కువ అవడంతో అక్కడ దేవర పనైపోయిందని వాగిన వాళ్లే నోరు మూసుకోవాల్సి వస్తోంది. విచిత్రం ఏంటంటే ఇది మ్యాన్ ఆఫ్ మాసెస్ సలార్ అంటున్నారు. చాలా విషయాల్లో ప్రభాస్ లాంటి పరిస్థితులే ఎన్టీఆర్కి ఎదురవుతున్నాయి. సలార్తో దేవరని పోల్చటం కేవలం కంటెంట్ విషయంలోనే కాదు, కలెక్షన్స్ విషయంలో కూడా. అదెలాగో చూసేయండి.
రెబల్ స్టార్ ప్రభాస్ సలార్తో దేవరకి పోలికలు మెలికలు పెడుతున్నాయి. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఫ్యాన్స్లో పూనకాలు తెస్తున్నాయి. ప్రభాస్ ఫ్యాన్స్ కూడా దేవరకి మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి ఇది కూడా ఒక కారణం. విచిత్రం ఏంటో తెలుసా? దేవర రిలీజ్ అవ్వగానే పాదఘట్టం సముద్రమట్టం అంటూ ట్రోలింగ్ జరిగింది. అంటే పాదఘట్టం అంటూ ఆచార్య ఫ్లాప్ని సముద్రమట్టం దేవరతో పోల్చి దీన్ని కూడా ఫ్లాప్ అనేలా మీమ్స్ కామెంట్స్ పెట్టారు. దీనికి సలార్కి ఏంటి లింక్ అనే డౌటే కదా మీది? అక్కడే ఉంది అసలు ట్విస్ట్. రెబల్ స్టార్ ప్రభాస్తో ప్రశాంత్ నీల్ తీసిన సలార్ వచ్చినప్పుడు కూడా కేజీఎఫ్ స్టైల్లో కన్నడ మూవీ ఉగ్రం తీశాడు ప్రశాంత్ నీల్ అన్నారు. పాత్రలు గజిబిజిగా ఉన్నాయన్నారు. అసలు హీరో ఎంట్రీనే సినిమా మొదలైన ముప్పై నిమిషాలకు జరిగిందన్నారు. క్లైమాక్స్లో ట్విస్ట్ నచ్చలేదని ఇలా రకరకాల స్టేట్మెంట్స్ వచ్చాయి. రెబల్ ఫ్యాన్స్ కూడా ఇలాంటి టాక్ చూసి ఎమోషనల్గా కొంత వీక్ అయ్యారు కూడా. కట్ చేస్తే రోజు రోజుకి వసూళ్ల వరద మెల్లిగా పెరుక్కుంటూ పోతోంది. బీసీ సెంటర్లలో మాస్ మతిపోయేలా క్యూ కట్టారు. ఏకంగా ఏడు వందల యాభై కోట్ల వసూళ్లు, అంటే మూడు వందల యాభై కోట్ల పెట్టుబడిని నాలుగు వందల కోట్ల అదనపు వసూళ్లతో ప్రాఫిట్స్గా మార్చాయి. అంటే పాన్ ఇండియా లెవెల్లో రెబల్ స్టార్ క్రేజ్ ఏంటో తేలింది. తన క్రేజ్తోనే సినిమా ఆడింది. సలార్లో మాస్ యాక్షన్ డ్రామా కంటెంట్ జనాలకు నచ్చింది. ముఖ్యంగా నార్త్ ఇండియాలో ప్రభాస్ మార్కెట్ పెరగడం, అక్కడి జనాలకు సలార్ మాస్ కంటెంట్ కనెక్ట్ కావడంతో సీన్ అంతా మారిపోయింది. అచ్చంగా అలానే దేవరకి సీన్ రిపీట్ అవుతోంది. ఎందుకంటే దేవర కూడా వచ్చి రాగానే నూట డెబ్బై రెండు కోట్ల ఓపెనింగ్స్ ఎన్టీఆర్ క్రేజ్ వల్లే వచ్చాయి. కానీ సినిమా చూసిన జనానికి నచ్చలేదు. కథ బాలేదని, బాహుబలి కాపీలా ఉందని, ఎన్టీఆర్ పాత్ర చనిపోవడం లేదంటే మాయమవడం జనానికి నచ్చలేదని ఇలా నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ వచ్చాయి. కానీ కలెక్షన్స్లో రోజు రోజుకి గ్రోత్ కనిపిస్తోంది. బాలీవుడ్లో ఈ లెక్క మరీ పెరిగిపోతోంది. అచ్చంగా సలార్కి ఇలానే జరిగింది కాబట్టి ఇది మరో సలార్ అనేస్తున్నారు. ఏదేమైనా సలార్తో పోలికలు, rebel star fans moral support, north ఇండియాలో మాస్ ఫ్యాన్స్కి బాగా నచ్చటం లాంటి కారణాలతో దేవర వసూళ్లలో ఊహించని ఊపు కనిపిస్తోంది. మండే కలెక్షన్స్లో మైండ్ బ్లోయింగ్ మార్పు ఉంది. మూడు రోజుల్లో రెండు వందల యాభై కోట్లు రాబట్టిన దేవర నాలుగో రోజు అంటే మండే మూడో ఆట ముగిసేసరికి మూడు వందల డెబ్బై కోట్లు రాబట్టిందని తెలుస్తోంది. బేసిక్గా సోమవారం వసూళ్లు ఏ సినిమాకైనా కొంత డ్రాప్ అవుతుంటాయి, కానీ ఇక్కడైతే పెరిగాయి. ఇదొక్కటి చాలు దేవర సునామీ ఏ రేంజ్లో ఉందో. ఈ ట్రెండ్ నెగిటివ్ రివ్యూలకి పంచ్ ఇచ్చేలా ఉంది.